అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే మనం ఇక్కడ ఫీల్డ్కి వచ్చామండి. కళకడ మండలము కదిరాయి చెరువు విలేజ్కి వచ్చాము. చూడండి, ఇక్కడ తోటకు వచ్చి ఇరవై ఎనిమిది రోజులు అయిందండి తోటకి. లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చి నాకు ఫోన్ చేశాడు మన యూట్యూబ్ ఛానల్లో చూసి, ఏం స్ప్రే చేయాలి అన్నాడు. నేను చెప్పాను మినిట్ ఎక్స్ట్రా సాపు క్వాంటిటీస్ అని చెప్పాను. తెచ్చుకొని స్ప్రే చేశారు. చూడండి, మినిట్ ఎక్స్ట్రా అంటాము దీన్ని, మినిట్ ఎక్స్ట్రా సాపు. చూడండి, సాపు క్వాంటిటీస్ మూడు రకాలు తెచ్చుకొని స్ప్రే చేశారు. చూడండి, మీరు చూడండి ఇప్పటికే పంట ఏ విధంగా వస్తుందో. పక్కన కొమ్మలు పగిలేదు కానీ పక్కన కొమ్మలు వచ్చేది కానీ ఏ విధంగా వస్తుందో చూడండి. చూడండి మొక్కలన్నీ చూడండి, ప్రతి ఒక్కటి గమనించండి ఏ విధంగా వస్తున్నాయో. ప్రతి ఈ రైతు చాలా ఇబ్బంది పడేవాడు. ఫస్ట్లో మీకు మొక్కలు గ్రోతింగ్ రాకుండా పోవడం, దోమ వల్ల, గూడు పురుగు ఇలాంటివి ఎక్కువ ఇబ్బంది పడేవాడు. ఇప్పుడైతే ఇవి స్ప్రే చేసినాక బాగా వస్తున్నాయి. ఇప్పుడు రైతు మాటల్లోనే విందాము. రైతు వచ్చి నాకు ఫోన్ చేశాడు రమ్మని, చెట్లు చూడమని, అందుకని వచ్చాము. పేరు వచ్చి శ్రీనాథ్. చూడండి, మాట్లాడండి.
అందరికీ నమస్కారము. నా పేరు శ్రీనాథ్. నేను ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చదువుకున్నాను. సో గత మూడు సంవత్సరాలుగా నేను ఇట్లా టమోటా సేద్యమే చేస్తున్నాను, అంతకుముందు లేదు. సో లాస్ట్ టైము ఈ టైంకి చాలా ఇబ్బంది పడ్డాను వ్యవసాయంలో. లాస్ట్ టైం సిమోడిస్ రిజల్ట్ ఎలా ఉంటుందో చూశాను. సో ఈ టై ఈసారి కూడా స్టార్టింగ్ ఇంకా కొద్దిగా ముడత ముడత కొద్దిగా వైరస్ ప్రభావం ఉండింది. సో మినిట్ ఎక్స్ట్రాకు, శాపు, ఆ తర్వాత క్వాంటిటీస్ మురళి అన్న ద్వారా చెప్పడం వల్ల, కొట్టడం వల్ల మొక్క అనేది నాకు ఇప్పుడు అందరి తోటల కంటే నా తోట బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో ఇప్పుడు దానికి కామే మళ్ళీ నెక్స్ట్ స్ప్రేయింగ్కి వచ్చి సిమోడిస్ తీసుకువచ్చాను. ఇవ్వడం వల్ల సిమోడిస్ నేను రేపు మార్నింగ్ స్ప్రే చేస్తాము. సో దాని రిజల్ట్ కూడా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
చూడండి, సిమోడిస్ కూడా ఈ రైతు వచ్చి ఒకటిన్నర డ్రమ్ముకి తెచ్చాడు. చూడండి, లాస్ట్ ఇయర్ సిమోడిస్ వాడారు మన ఫ్రెండ్ అయిన వెంకటేష్ గారు. అది సిమోడిస్ గురించి మీకు చక్కగా వివరిస్తారు, చూడండి.
నమస్తే రైతు సోదరులకి అందరికీ నమస్తే. లాస్ట్ సంవత్సరము నేను టమోటా పంట ఒకటిన్నర ఎకరాలు వేసా. ఫస్ట్ టైమే మురళిని పిలిపించా. మురళి పిలిపించిన తర్వాత మనకు సిమోడిస్ అనేది నేను నమ్మట్లే ఫస్ట్లో. సిమోడిస్ స్ప్రేయింగ్ వల్ల ఎన్నో మనకు బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాడు. సో ఆ నమ్మకాన్ని నేను మురళి చెప్పిన నమ్మకానికి నేను సిమోడిస్ స్ప్రే చేశా. Within I mean forty five days forty డేస్లో స్ప్రే చేశా. ఆ రిజల్ట్స్ నేను అనుకున్న దానికంటే ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే దానిపైన అంతకంటే ఎక్స్పెక్టేషన్స్ వల్ల నాకు మంచి బెనిఫిట్ ఇచ్చింది. ఈ సిమోడిస్ వాడకం వల్ల మెయిన్ ఊదిగా పూత డ్రాప్ కాకుండా ఎంతో మొక్క ఎదుగుదలకు అనేది చాలా ఉపయోగపడుతుంది ఈ సిమోడిస్. సో మురళి ఇటువంటి ప్రోగ్రాం పెట్టినందుకు గాను నన్ను నేను పిలిచిన వెంటనే నాకు స్పందించి మా విలేజ్కి వచ్చి నా తోటను పరిశీలించి నాకు కావాల్సిన ప్రతి ఒక్క సదుపాయాన్ని నాకు ఇస్తున్నటువంటి మురళి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
Venkatesh గారు, ఇదే కాకుండా మీరే కాకుండా పక్కన రైతులకు కూడా చెప్పగలరని ఆశిస్తున్నాము.
Okay, thank you. ఖచ్చితంగా ఖచ్చితంగా నా వంతు సాయము ఖచ్చితంగా మురళి గారి ద్వారాతో నేను రైతులకి మరింత మెరుగ్గా ఈ ఛానల్ని ముందుకు తీసుకుపోయేదానికి, ప్లస్ మరింత మెరుగ్గా ఇలాంటి వాడకం ద్వారా సిమోడైస్ అయితేనేమి, మినిట్ ఎక్స్ట్రా అయితేనేమి, శాప్ అయితేనేమి, ఇలాంటివి ఎన్నో మన క్వాంటిటీస్ అయితేనేమి, ఇసాబియన్ అయితేనేమి, ఇలాంటివి ఎన్నో ఇలాంటి ప్రోడక్ట్స్ని ముందుకు తీసుకుపోయేదానికి రైతులతో మమేకమై ఇంకా మా వంతు కృషి చేసి ఇలాంటి వారికి మేము ఎల్లప్పుడూ మెరుగ్గా ఉండి తోడ్పాటుగా ఉండి ముందుకు తీసుకెళ్తామని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఓకే, వచ్చిన దానికి మురళి గారికి వాళ్ళ టీం తరపున వాళ్ళ టీం వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you so much.
Thank you అండి.